పుష్ప టూ తొక్కిసలాటలో allu arjun చిక్కుల్లో పడ్డారు. ఈయన ప్రమేయం లేకపోయినా allu arjun సంధ్యా థియేటర్ వద్దకు రావడంతోనే ఈ తొక్కిసలాట జరిగిందని, ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించడంతో ఏకంగా ఈయనపై కేసులు నమోదు కావడం, జైలుకు కూడా వెళ్లి రావడం జరిగింది. ఇక allu arjun jail నుంచి బయటకు రాగానే సెలబ్రిటీలందరూ వరుసగా allu arjun ఇంటికి వెళ్లి ఆయనను పరామర్శించారు. అదేవిధంగా తెలంగాణ సర్కార్ వ్యవహార శైలిని సినీ ఇండస్ట్రీ మొత్తం తప్పు పట్టింది. ఈ విధంగా సెలబ్రిటీలందరూ కూడా allu arjun ఇంటికి వెళ్లి తనని పరామర్శించి రావడంతో ఈ విషయంపై తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అసెంబ్లీలో ప్రస్తావిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. allu arjun కు కాలు పోయిందా, చెయ్యి పోయిందా, ఏమైనా కిడ్నీలు పాడైపోయాయా? ఆయన ఒకరోజు జైలులో ఉండి బయటకు రాగానే సినిమా సెలబ్రిటీలు అందరూ కూడా తనని పరామర్శించడానికి వెళ్లారు. కానీ హాస్పిటల్లో ఉన్న ఆ బాబుని చూడటానికి ఒక్కరైనా వచ్చారా అంటూ ప్రశ్నించారు. ఆయన అలా రోడ్డు షో చేయకుండా వచ్చి ఉంటే ఇలాంటి ఘటన జరిగేది కాదు కదా అంటూ allu arjun ని పూర్తి స్థాయిలో తప్పుపట్టారు revanth reddy. ఈ విధంగా allu arjun గురించి revanth reddy అసెంబ్లీలో మాట్లాడిన తీరు పట్ల allu arjun ప్రెస్ మీట్ నిర్వహించి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. తన వ్యక్తిత్వాన్ని కించపరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు allu arjun. తన వ్యక్తిత్వాన్ని కించపరచడాన్ని భరించలేకపోతున్నట్లు తెలిపారు. ఒకప్పుడు చిరంజీవి, పవన్ కళ్యాణ్ అభిమానులను పరామర్శించడం కోసం నేను ఎంతో దూరం వెళ్లాను. అలాంటిది నా అభిమానులు గాయపడితే బాధపడనా అంటూ ప్రశ్నించారు. తొక్కిసలాట ఘటన మరుసటి రోజు వరకు తనకు తెలీదన్నారు. ఘటన గురించి తెలిసిన వెంటనే ఆసుపత్రికి వెళ్లాలనుకున్నాను అని చెప్పారు. కానీ అక్కడికి రావద్దని పోలీసులు సూచించారని, శ్రీతేజ్ హాస్పిటల్లో ఉన్నారని తెలిసి నా మనుషులను అక్కడికి పంపించాను. ఈ బాధతో తాను సక్సెస్ మీట్ కూడా నిర్వహించలేదని cm revanth reddy వ్యాఖ్యలపై బన్నీ ఘాటుగా స్పందించారు.